అంశం ఏంటంటే రక్షణలో సృజనాత్మకమైన పరిశుద్ధాత్మ. సృజనాత్మకం అంటే రీక్రియేటివ్, మరలా సృష్టించుట. ప్రియులరా, యేసు ప్రభు సిలువలో మరణించారు, పునరుత్థానంలో లేచారు, అవన్నీ మనం చూసుకున్నాం. మరి ఆయన సిలువ పునరుత్థానాల ద్వారా విడుదల చేసిన ఒక మహా ఆశీర్వాదం, ముఖ్యంగా రక్షణ పొందిన వారికి మాత్రమే పరిశుద్ధాత్మ దేవుని వరం. ఇది పెంతెకోస్తు దినాన అపోస్తల కార్యాలు 2 మొదటి 2 వచనాల్లో వ్రాయబడి ఉంది, చదువుతున్నాను. పెంతెకోస్తను పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రలగా, వినండి, అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడిరి. పాత నిబంధనలో పరిశుద్ధాత్మ క్రియాత్మకు ఇక్కడ పెంతెకోస్తులో జరుగుతున్న ఈ సంఘటనకు మార్పు అనేది మీరు గమనించాలి. పాత నిబంధనలో దేవుడు ప్రవక్తలను వాడుకున్నాడు, యాజకులను వాడుకున్నాడు, రాజులను వాడుకున్నాడు. కానీ ఆయా సమయాల్లో పరిశుద్ధాత్మ దేవుడు వారిని అభిషేకించి కొన్ని కార్యాలు చేయుటకు ప్రేరేపించాడు మాత్రమే కానీ ఆ పాత నిబంధనలో ఉన్న ఆ భక్తుల శరీరంలో శాశ్వతంగా జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు రాలే. ఎందుకు పాత నిబంధనలో ఆ భక్తుల జీవితాల్లో పరిశుద్ధాత్మ దేవుడు నివసించలేదు? ఏదో బయట నుండి ఆయా సమయాల్లో కొన్ని కార్యాలు చేస్తే సంసోనండి, దావీదనండి, ఎవరన్నానండి, శక్తినిచ్చాడు, ప్రేరేపించాడు, నడిపించాడు, క్రియలు చేశాడు. కానీ శాశ్వతంగా వారిలో లేడు. ఎందుకు లేడు అనంటే ఒక గొప్ప సత్యం ఉంది చూడండి. యేసు ప్రభు పునరుత్థానమైన తర్వాత మాత్రమే రక్షణ పొందిన వారిలో పరిశుద్ధాత్మ దేవుడు శాశ్వతంగా రావాలి, నివసించాలి. Only after the resurrection. So Old Testament resurrection అవ్వలేదు కనుక శాశ్వతంగా ఆ భక్తుల శరీరాల్లో శాశ్వతంగా జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు రాలేదు. ఈ సత్యం ఎక్కడుందంటే యోహాను 7 మనం చూస్తే అక్కడ మంచి మాట ఉంటుంది చూడండి. తన యందు విశ్వాసముంచు వారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను. యేసు ఇంకను మహిమపరచబడలేదు గనుక ఆత్మ ఇంకను అనుగ్రహింపబడి ఉండలేదు. ఓన్లీ ఆఫ్టర్ the resurrection పరిశుద్ధాత్మ దేవుడు ఇవ్వబడ్డాడు. అంతేకాకుండా రక్షణ పొందిన వారిలో శాశ్వతంగా జీవించుటకు విడుదల అయ్యాడు అనమాట. మరి ఎందుకు పునరుద్ధానము తర్వాతే, పునరుద్ధానం ముందు కాదంటే చాలా సింపుల్గా చెప్పుకోవచ్చు. ఆ పునరుద్ధానం అన్నది రక్షణ కంప్లీట్ అయినది అన్నదానికి మంచి సాదృశ్యం అన్నమాట. The cross and the resurrection tell us the salvation is complete. అందుకే యేసు ప్రభు అన్నారు సమాప్తమాయను. ఆనాడు ఆదిమ శిష్యులు ఇంకా 120 మంది మేడగదిలో కనిపెడుతూ ఉన్నారు. వాళ్ళందరూ రక్షణ పొందినవారు గనుక ఆ పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మ దేవుడు వారికి ఇవ్వబడ్డాడు. ఎలాగ ఇవ్వబడ్డాడంటే ఒక మాట వాడాను ప్రియులారా, చాలా ప్రాముఖ్యమైన మాట. సృజనాత్మకమైన పరిశుద్ధాత్మగా ఇవ్వబడ్డాడు. చాలా లోతైన విషయాలు మీరు విన్నై ఉన్నారు. మొదటిది మీరు చూడండి, పరిశుద్ధాత్మ పునర్సృష్టించు ధ్వని. ఆ 2వ అధ్యాయం 2వ వచనం మీరు చూస్తే అక్కడ ఒక మాట ఉంది, ఒక ధ్వని ఆకాశము నుండి. చాలాసార్లు దీన్ని పట్టించుకోము. ధ్వని అనగానే ఏదో ఒక శబ్దం వచ్చింది పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు. లేదండి, ఆ ధ్వని అన్న మాటకు థియలాజికల్గా చాలా లోతైన భావాలు ఉన్నాయి. వివరిస్తాను, కొంచెం జాగ్రత్తగా వినండి. పరిశుద్ధాత్మ పాత నిబంధనలో ఆదికాండం మొదటి అధ్యాయంలో ఈ సృష్టి అంతా సృష్టింపబడినప్పుడు తండ్రి ఉన్నాడు, యేసు ప్రభు ఉన్నారు, పరిశుద్ధాత్మ ఉన్నాడు. సో మనకు కావాల్సిందే పరిశుద్ధాత్మ. ఆ పరిశుద్ధాత్మ కేవలము తన స్వరముతో, పరమ తండ్రి యేసు ప్రభు స్వరముతో సమస్తాన్ని సృష్టించాడు. సింపుల్ కదా. దేవుడు కలుగునుగాక అన్నాడు అంతే. అన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు పాత నిబంధనలో వినండి, సృష్టించిన ధ్వని, creative voice. Okay, this a difference, creative voice, recreative voice. సృష్టించిన ధ్వనికి పునర్సృష్టించే ధ్వనికి తేడా ఉన్నది. చూపిస్తాను మీకు నేను, క్లియర్గా అర్థమైపోతుంది. అయితే ప్రియులరా, ఎప్పుడైతే ఆదాము అవ్వ పాపం చేశారో మరి ఆ సృష్టి అనండి, ఆదాము అవ్వలనండి, త్రియేక యెహోవా దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎలా సృష్టించాడో పడిపోయారు. వారి ప్రారంభ సృష్టి భంగపరచబడ్డది, గలిబిలైపోయింది. అప్పటి వరకు పర్ఫెక్ట్గా క్రియేషన్ ఉండింది, మొత్తం క్రియేషనే కానీ ఆదాం కానీ హవ్వ కానీ. కానీ ఎప్పుడైతే వాళ్ళు పాపం చేశారో ఒరిజినల్ క్రియేషను పడి. ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు ఇవ్వబడ్డాడు తెలుసా? పడిపోయిన ఆ ఒరిజినల్ క్రియేషన్ను మళ్ళీ రీక్రియేట్ చేయడానికి. అది గొప్ప సత్యం అండి. పాత నిబంధనలో మనం చూస్తే దేవుడు తన పునర్సృష్టిని స్టార్ట్ చేశాడు ఆదామవ్వ పడిపోయిన తర్వాత. ఎలాగా? మరి పాత నిబంధన అంతా మనం చూసామండి. పెంటట్యూక్ అంటాం. అక్కడ దేవుడు మోషేను యెహోషువను వాడుకొని మళ్ళీ పరిశుద్ధాత్మే వాళ్ళు పనిచేస్తూ కొంచెం వాళ్ళు రీక్రియేట్ చేశారు. రాజుల ద్వారా, యాజకుల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు పునర్సృష్టి అంటే పోయింది తిరిగి ఇవ్వడం అన్నమాట. కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి ఎంత అద్భుతం అంటే ప్రియులారా, యేసు ప్రభువు కూడా పరిశుద్ధాత్మ శక్తితోనే. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం 38వ వచనం, దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెననున్నదియే. దేవుడు ఆయనకు తోడైయుండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను. Even Jesus used the recreative voice of the Holy Spirit to do many healings. అద్భుతాలన్నీ యేసుప్రభు ఎలా చేశారండి? పరిశుద్ధాత్మ శక్తితో. హీలింగ్ అంటే అర్థం ఏంటమ్మా? పోయింది మళ్ళా రావడం. ఒక ఉదాహరణ ఇవ్వండి. చెవులు లేవు, వినపడడం లేదు. పరిశుద్ధాత్మ దేవుని శక్తితో యేసుప్రభు ఎప్పుడైతే చెవును ముట్టారో వినికిడి వచ్చేసి, అంటే recreation of a body part. గుడ్డివాడికి చూపు వచ్చేసింది. చూస్తే ఎంత అద్భుతం! ఎన్ని సూచక్రియలు చేశారు, అద్భుతాలు చేశారు. ఇదంతా మనకి ఎందుకంత ప్రాముఖ్యం అండి? How can we use the Holy Spirit as the recreative voice of God? రక్షణ జీవితంలో ప్రియులారా, పోయినవి చాలా ఉన్నాయి, రావలసినవి కూడా చాలా ఉన్నాయి. కొన్ని మీకు నేను సూచిస్తాను. ఇవి మనం ఆలోచన చేసిన తర్వాత ఏం చేయాలంటే మీలోనూ నాలో ఉన్న పరిశుద్ధాత్మను విడుదల చేసుకోవాలన్నమాట. విడుదలైనప్పుడు ఆయన మళ్ళీ ఏం చేస్తాడని పునఃసృష్టిస్తాడు. ఎప్పుడైతే పునర్సృష్టి అవుతామో జీవితాలు బ్యూటిఫుల్గా తయారవుతాయి. అదనమాట అక్కడ ఆశీర్వాదం. మరి కొన్ని సందర్భాల్లో ఆరోగ్యాలు పాడైపోతాయి, సరిగ్గా ఉండవు. మరి ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు పునర్సృష్టించదు అని?
ఎక్కడ అనారోగ్యమున్నదో దాన్ని స్వస్థపరిచి మంచి ఆరోగ్యాన్నిచ్చే పరిశుద్ధాత్మ దేవుడు. అంతవరకు బాంధవ్యాలు బాగున్నాయి, సడన్గా పాడైపోయాయి. ఎప్పుడు చూసినా అందులో ఘర్షణలే ఉంటూ ఉన్నాయి, ప్రేమలు తగ్గిపోతున్నాయి, ఆప్యాయతలు లేవు, ఐక్యతలు లేవు. ఒకప్పుడు ఆ బాంధవ్యాలు ఇచ్చినప్పుడు ఓ ఎంత బ్యూటిఫుల్గా ఉండేయో కొత్తగా పెళ్ళైనప్పుడు. రాను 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 చాలా చప్పగా తయారయ్యాయి. అందులో ఏ సరదా లేదు, ఏ ఉల్లాసము లేదు, ఏ ఉత్సాహము లేదు. ఏమైపోయింది? తన్నేసిందన్నమాట. కానీ ఒక బాంధవ్యాన్ని మళ్ళా పునర్సృష్టించే ధ్వని పరిశుద్ధాత్మ. He can pull back any relationship that is on the rocks, as we say. ఎప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు పునఃసృష్టించే ధ్వనిగా మనకు పనిచేస్తాడు, మన ద్వారా అందరికీ పనిచేస్తాడు, అనేక విషయాల్లో పునర్సృష్టిస్తాడు. అంటే ఒక చిన్న షరతు ఉందండి అక్కడ. ఇదంతా కూడా పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మ దేవుడు అన్న వరం ఇవ్వకముందు ఆ ఆదిమ అపోస్తులు చేసిన ఒక పని. ఓకే, ఏంటంటే అది చూడండి, అపోస్తుల గారి మొదటి అధ్యాయం 14వ వచనము. వీరందరూను వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియు ఆయన సహోదరులను ఏక మనస్సుతో. చాలా ప్రాముఖ్యమైన మాట మీకు నేను చెప్తున్నాను. మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు ఒక పునర్సృష్టించు ధ్వనిగా మన జీవితాల్లో గొప్ప కార్యాలు, మన ద్వారా అందరి జీవితంలో గొప్ప కార్యాలు, అనేక పోయిన వాటిని మళ్ళా పునర్సృష్టించి ఆశీర్వాదించాలంటే వినండి ప్రియులరా, ఏక మనస్సు, ఐక్యత. ఇంట్లో ఐక్యత ఉండాలి, అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తాడు. సంఘములో ఐక్యత ఉండాలి, అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తాడు. బాంధవ్యాల్లో ఐక్యత ఉండాలి, అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తాడు. ఎక్కడైతే అనైక్యత ఉంటుందో అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు పనిచేయలేడండి. విశ్వసిస్తున్నాను, I believe in the Holy Spirit. ఏమని విశ్వసిస్తున్నా పరిశుద్ధాత్మ గురించి? What you know about the Holy Spirit? అనేకమున్నాయి. అందులో ఒకటి ఆయన పునర్సృష్టించు ధ్వని అని ముందు విశ్వసించాలి, ఐక్యతతో ఉండాలి, అప్పుడు అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. నంబర్ 2, పరిశుద్ధాత్మ పునర్జీవింపచేయు వాయువు. అపోస్తలుల 2:2 వచనములో, అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి. ఊరినే రాశారా గాలి అని? అక్కడ ఊరినే రాశారండి గాలి అని?
ఎంతమంది గ్రహించారు ఈ గాలిలో ఉన్న అర్థం? గ్రీకులో ప్రోనే అన్న మాట వాడారు, అంటే గాలికి. కానీ ప్రియులరా, ఇక్కడ గాలి అంటే ఏంటో తెలుసా? గ్రీకులో ఊపిరి. కొత్త గాలి అనేసారు కానీ అదే ఊపిరి. పరిశుద్ధాత్మదేవుడు ఎవరండి? పునర్జీవింపచేయు ఊపిరి. యెహెజ్కేలు 37:9-10 వచనాలు. అప్పుడు ఆయన, నరపుత్రుడా, జీవాత్మ వచ్చునట్లు ప్రవచించి ఇట్లనుము, ప్రభువు యెహోవా సెలవిచ్చినదేమనగా, జీవాత్మ, చూసారా, జీవాన్నిచ్చు ఆత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన వీరి బ్రతుకున్నట్లు వారి మీద అండర్లైన్ చేయండి, ఊపిరి విడువుము. ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చి వారు సజీవులై లేచి లెక్కింప శక్యము కాని మహా సైన్యమై నిలిచిరి. సందర్భం ఏమిటో తెలుసా? ఇశ్రాయేలు ప్రజలు చచ్చినోళ్ళ తయారయ్యారు, అస్థి పంజరాలా తయారయ్యారు, మాంసము లేదు, జీవము లేదు, ఏదీ లేదు. అంటే అర్థం ఏంటనమాట? పనికి మాలిన వారిలాగా తయారయ్యారు. దేవునికి ఏ రకంగా పనికి రావటంలా. ముఖ్యంగా వినండి ప్రియులరా, ఆధ్యాత్మికంగా పూర్తిగా విఫలమైపోయినారు. Spiritually they were dead. అప్పుడు ఎజెకియేలుతో దేవుడు అంటాడు, ప్రవచించు ఎజెకియేలు, ప్రవచించు, ప్రవచించు, నా జీవాత్మ నేను పంపిస్తున్నాను, నా పరిశుద్ధాత్మ నేను పంపిస్తున్నాను, వారి మీదకి ఒక ఊపిరిగా నేను పంపిస్తున్నాను. ఎప్పుడైతే అస్థిపంజరాలుగా ఉన్న ఆ ఇశ్రాయేలు ప్రజల్లోనికి పరిశుద్ధాత్మ దేవుడు ఒక ఊపిరిగా ఊదబడ్డాడో ఏమైందండి? వారు సజీవులై లెక్కింప శక్యము కాని మహాసైన్యమైనది. ఎవరి కోసము? దేవుని కోసం. ఇదే మనం ఆ పెంతెకోస్తు దినాన్ని కూడా ఒకసారి చూద్దాం. Okay, let's see that. Pentecost అంటే పునరుద్ధానం అయిపోయింది. ఎలాగున్నారండి శిష్యులందరూ? ఆధ్యాత్మికంగా నిర్జీవంగా ఉన్నారు. ఎవడు పడితే వాళ్ళు పారిపోతూ ఉన్నారు, అటు ఇటు ఎలకల్లాగా పరిగెడతా ఉన్నారు. ఓ మంచి పని చేశారంటే మేడగదిలో చేరారు. That's one good thing they have done. ఎందుకంటే యేసుప్రభు అన్నారు, నేను ఆత్మను పంపిస్తాను రా, మీరు కనిపెట్టండి అని. కానీ ఎప్పుడైతే వారు పరిశుద్ధాత్మ వరాన్ని పొందారో, వారిలో జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడో, ఏమైపోయిందండి? వా, ఉన్నది ఉన్నట్టుగా వారి ఆధ్యాత్మిక జీవితాలు పునర్జీవాన్ని పొంది, they were so much revived, renewed. ఎంత నాణ్యత వచ్చేసింది అని అంటే ఆధ్యాత్మిక పునర్జీవముతో ప్రియులరా వెళ్ళిపోయారండి. మళ్ళీ వెనక్కి చూడలే. అద్భుతముగా బోధించారు, సూచక్రియలు చేశారు, అద్భుతాలు చేశారు. ఎలాగొచ్చిందండి ఇదంతా? ఆ పెంతెకోస్తు దినానే పరిశుద్ధాత్మ దేవుడు ఆ శిష్యులను పునర్జీవింపచేయు ఊపిరిగా వారిని ఆశీర్వదించాడు కనుక they were spiritually revived. చాలా ప్రాముఖ్యమైన రక్షణ జీవితంలో ప్రాముఖ్యమైనవి చాలా ఉన్నాయి, కానీ అన్నిటికన్నా ప్రాముఖ్యమైనది మన ఆధ్యాత్మిక జీవితం, స్పిరిచువల్ లైఫ్. ఆ స్పిరిచువల్ లైఫ్ అండి, వినండి ప్రియులారా, ఎంత అద్భుతము. ప్రతి దినము కూడా మన ఆధ్యాత్మికాన్ని పరిశుద్ధాత్మ దేవుడు పునర్జీవింప చేయాలి. లేకపోతే ఆధ్యాత్మికంగా ఎవరు ఎదగరు. ఆధ్యాత్మికంగా ఎదగకపోతే ప్రాబ్లం ఏంటండి? కార్నాలిటీ, కామ మనస్సు ఏలును, పాపపు మనస్సు ఏలును, శరీరానుసారమైన మనస్సులు ఏలును. ఈనాడు సంఘాల్లో అనేక సమస్యలకు కారణము శరీరానుసారమైన మనస్సులు ఏలుట. కుటుంబాల్లో ప్రాబ్లమ్స్ శరీరానుసారమైన మనస్సులు ఏలుట. వివాహాల్లో ప్రాబ్లమ్స్ శరీరానుసారమైన మనస్సులు ఏలుట. శరీరానుసారమైన మనసు మరణం అంటాడు పౌలు. బా, కానీ ప్రియులరా, మీలోనూ నాలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మన ఆధ్యాత్మికాన్ని పునర్జీవింపచేస్తే ఆ శరీరానుసారమైన మనసు పోతుంది, ఆత్మానుసారమైన మనసు వస్తుంది. అక్కడే పౌలు అంటాడు, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానం లేదు. బా, make no mistake about it. True spirituality always gives us good life, abundant life, peaceful life, joyful life, fulfilling life. రోమాపత్రిక 8వ అధ్యాయం 11వ వచనం ఎంత చక్కగా అన్నాడో చూడండి. పరిశుద్ధాత్మ ఊపిరిగా ఏం చేస్తాడు? మృతుల్లో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల నివసిస్తున్నాడు. మృతుల్లో నుండి Yesu Kristu ను లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును. It is the Holy Spirit who can make our spiritual life come alive. Without him we cannot grow. ఏం చేద్దాం? ఇంకొక సూత్రం ఇస్తున్నా చూడండి. అపోస్తల కార్యాలు మొదటి అధ్యాయంలో వాళ్ళు ఇంకో పని చేశారు. 14వ వచనంలో ఎడతెగక ప్రార్థన చేయుచుండేరి. అదే రెండవ సూత్రం.
పరిశుద్ధాత్మ దేవుడు పునఃసృష్టించు ధ్వని ఉండాలంటే ఐక్యత కావాలి. పునర్జీవింపచేయు ఊపిరి వాయువుగా ఉండాలంటే ఎడతెగక అన్సీజింగ్ ప్రేయర్. కుటుంబాలుగా, వ్యక్తిగతంగా, సేవకులుగా, సంఘంగా, సంఘములో ఉన్న స్త్రీల సమాజం, క్వైర్, యూత్, మెన్ అందరూ కూడా. సో వీరు ఎడతెగక దేని కొరకు ప్రార్థన చేస్తున్నారండి? చెప్తారు ఒక మాట. దేని కొరకు కనిపెడుతున్నారో దాని కొరకు ప్రార్థన చేస్తున్నారు. దేని కొరకు కనిపెడుతున్నారు? పరిశుద్ధాత్మ కొరకు కనిపెడుతున్నారు. They praying for the Holy Spirit. This is what we should do. ప్రతి ప్రార్థనలో we must pray for the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవా, నా జీవితంలో, నా కుటుంబంలో, నా ఇంట్లో పునర్సృష్టించు ధ్వనిగా ఉండు. పరిశుద్ధాత్మ మాకు నీవు పునర్జీవింప చేయు ఊపిరిగా ఉండు. ప్రార్థన చేయాలి. ఎంతమంది చేశారు? ఇప్పుడిప్పుడుగా తెలుస్తుంది. చేశారు ఎవరైనా? చేయాలా? ఇప్పుడు మీకు చెప్తుంటే మీకు అర్థమవుతుంది. పరిశుద్ధాత్మకి ఏమని ప్రార్థన చేయాలండి? పునర్సృష్టించు ధ్వనిగా ఉండు, పునర్జీవాన్నిచ్చు ఊపిరిగా ఉండు. Amazing things will happen. మూడోది వినండి, పరిశుద్ధాత్మ పునర్శక్తినిచ్చు అగ్ని. మళ్ళా పునర్ అంటే మళ్ళీ, మళ్ళీ, అగైన్. అపోస్తల కార్యాలు 2వ అధ్యాయం 3-4 వచనాలు. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా వారు పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడారు. ఇక్కడ ఆత్మ భాషలు వేరు, అన్య భాషలు వేరు. చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతారు. ఆత్మ భాషలు పరిశుద్ధాత్మ దేవుడిచ్చే వరం, అది భాషల్లో మాట్లాడు. కానీ ఇక్కడ అన్య భాషలు అని అంటే ఎప్పుడైతే పరిశుద్ధాత్మ శక్తితో వారు నింపబడ్డారో, పరిశుద్ధాత్మ వరం పొందేశారో, వారు అన్య భాషలతో మాట్లాడారు అని అంటే వినండి, ఆనాటి శిష్యులు అక్కడ చాలామంది రకరకాల భాషలు మాట్లాడేవారు ఉన్నారు. ఎగ్జాంపుల్ తెలుగు, ఇంగ్లీషు, మలయాళం, తమిళ్ మాట్లాడే అందరూ ఉన్నారు. వీళ్ళు ఏం చేశారు? వారి భాష కాకుండా ఎవరైతే ఏ భాష మాట్లాడుతున్నారో వారు మాట్లాడే భాషలో ఆ భాష వీరు మాట్లాడి సువార్త అందించారు. ఇది అన్య భాషలకు భాషల్లో మాట్లాడడానికి తేడా సేవకులు గమనించాలి. అయితే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి అని అంటే, పరిశుద్ధాత్మదేవుడు ఎలాగొచ్చాడండి? అగ్ని జ్వాలల వంటి నాలుకలు. ఇక్కడ నాలుకలు అంటే టంగ్స్ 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 దాకా వెళ్ళిపోతారు. టంగ్స్లో మాట్లాడడానికి ఇక్కడ నాలుకలకి ఏం సంబంధం లేదు. ఇక్కడ నాలుకలు అంటే అర్థం ఏంటండి? మంట మండినప్పుడు ఆ మంట ఎలాగుంటుందమ్మా?
నాలుకల్లాగా ఉంటుంది అన్నమాట. అంతే. చూసారా, టంగ్స్లో మాట్లాడేశారు అక్కడ అని. ఈ రోజుల్లో వచ్చిందంటే తెలిసినోడి కన్నా తెలియనుడు ఎక్కువ వాగేస్తున్నాడు. చాలా భయంకరంగా బోధిస్తున్నాడు. అగ్ని జ్వాలల వంటి నాలుకలు. అగ్ని రోజులుగా ఎలా ఉంటుందమ్మా? నాలుకల్లాగా ఉంటుంది అనమాట. అంతే, సింపుల్. అర్థం ఏంటంటే ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు ఆదిమ అపోస్తలుల మీదకి ఒక పునర్శక్తినిచ్చు అగ్నిగా వచ్చాడు. ఎప్పుడైతే వారు పరిశుద్ధాత్మ వరాన్ని పొంది వారిలో పరిశుద్ధాత్మ దేవుడు శాశ్వతంగా జీవించడం మొదలుపెట్టాడో, ఎంత అత్యున్నతమైన శక్తి వచ్చేసిందో వాళ్ళకి. అదే అన్నారండి అపోస్తలుల గారు 1:8 యేసుప్రభు అన్నారు, మీరు పైనుండి శక్తి వచ్చే వరకు కనిపెట్టాడు. మీ సొంత శక్తితో నాకు శిష్యులుగా ఉండలేరు, సొంత శక్తితో నాకు సాక్షులుగా ఉండలేరు. You need the power of the Holy Spirit. ఇది నెరవేరుతుందంటే యేసు ప్రభు లూకా సువార్త 3:16లో ఒక ప్రవచనం చేశారు. యోహాను, నేను నీళ్లలో మీకు బాప్తిసమిచ్చుచున్నాను, అయితే నాకంటే శక్తిమంతుడు ఒకడు వచ్చుచున్నాడు, ఆయన చెప్పుల వారును విప్పుటకు నేను పాత్రుడు కాను, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిసమిచ్చును. యేసు ప్రభువుని గురించి యోహాను అంటున్న ప్రవచనం ప్రియులారా, అది యోహాన్ టైంలో అవ్వలే, పెంతెకోస్తు దినాన అయింది. సేమ్ థింగ్, పరిశుద్ధాత్మ దేవుడు ఒక మహా అగ్నిగా వారి మీదకి వచ్చాడండి. అంతవరకు బలహీనులైన ఆ అపోస్తలులు యేసు ప్రభువు కొరకు ఎంత శక్తివంతమైన సేవకులైపోయారండి. The enormous power of the Holy Spirit. ప్రియులారా, ముగిస్తున్నాను. మీలోనూ నాలో ఉన్న పరిశుద్ధాత్మ ఎవరండి? మనకు పునర్శక్తిని. పునర్శక్తి అంటే ఒక్కసారి మాత్రం శక్తి కాదు, మళ్ళీ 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 శక్తి ఇవ్వడం అన్నమాట. He gives his power again and again. ఎందుకు కావాలి మనకి ఈ శక్తి? ఒక పాపాన్ని జయించాలంటే పరిశుద్ధాత్మ శక్తి కావాలి. ఒక బాంధవ్యం కుదుటపడాలంటే పరిశుద్ధాత్మ శక్తి కావాలి. మానసిక రుగ్మతలు పోవాలంటే పరిశుద్ధాత్మ శక్తి కావాలి. శారీరక స్వస్థత కావాలంటే పరిశుద్ధాత్మ శక్తి కావాలి. జీవితంలో యవనస్తులైనా, వృద్ధులైనా, తల్లిదండ్రులైనా, సేవకులైనా ఏదన్నా సాధించాలంటే పరిశుద్ధాత్మ శక్తి కావాలి. అన్నిటికీ పరిశుద్ధాత్మ శక్తి కావాలి. That's available to us. ఆయన ఎక్కడున్నాడండి? మనలో ఉన్నాడు. పరిశుద్ధాత్మ శక్తి వస్తే మంచి కాన్ఫిడెన్స్ వస్తుంది. యంగ్ పీపుల్ జీవితంలో ఏది చేయాలన్నా, పరీక్షకు వెళ్తున్నారనుకోండి, ఏది రాదనుకోండి, పరిశుద్ధాత్మ శక్తి వస్తే ధైర్యంగా వెళ్ళిపోతారు.
వచ్చేది అదే వచ్చేది రాసేస్తారు అద్భుతంగా. So we need the power of the Holy Spirit in all areas. ఒక శ్రమ ధరించాలన్నా పరిశుద్ధాత్మ శక్తి కావాలి. నలిగిపోవడానికి కాదు, కృంగిపోవడానికి కాదు, పడిపోవడానికి కాదు, జారిపోవడానికి కాదు, నిలబడాలి, ముందుకు వెళ్ళిపోవాలి. How? Power of the Holy Spirit. How అన్న మాట వాడితే ఒకటేమో ఒక సూత్రం ఇచ్చాను, ఐక్యత. రెండో సూత్రం ఇచ్చాను, ఎడతెగక ప్రార్థన చేయడం. మూడవది ప్రతిదినం పరిశుద్ధాత్మ నింపుదల, a daily infilling of the Holy Spirit. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 18వ వచనం మనం చూస్తే అక్కడ ఉంటుందండి, మీరు ఆత్మ పూర్ణులై ఉండుడి, be filled by the Holy Spirit అని ఉంటుంది. ప్రతిరోజు ప్రతి ప్రార్థనలో పరిశుద్ధాత్మ నీతో నన్ను నింపని ప్రార్థన చేయండి, నీ శక్తితో నన్ను నింపని ప్రార్థన చేయండి. Then you will have the power of the Holy Spirit. మూడు పాత్రలు సృజనాత్మకమైన పరిశుద్ధాత్మ. నంబర్ 1 పునర్సృష్టించు ధ్వని, నంబర్ 2 పునర్జీవింపచేయు వాయువు లేకపోతే ఊపిరి, 3 పునర్శక్తినిచ్చు అగ్ని. నిలబడని ప్రార్థన చేసుకుంటాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, నీ పునరుత్థానం అయ్యింది గనుక, రక్షణ సమాప్తమైంది గనుక పరిశుద్ధాత్మ వరాన్ని ఆదిమ శిష్యులకు నీవిచ్చి పునర్సృష్టించు ధ్వనిగా, పునర్జీవింపచేయు ఊపిరిగా, పునర్శక్తినిచ్చు అగ్నిగా వారి జీవితాలే మార్చి వారిని ఆశీర్వదించావు. ఓ పరిశుద్ధాత్మ దేవా, పశ్చాత్తాపముతో మేము నీకు సమర్పించుకుంటూ ఉండగా, అందరితో మేము ఐక్యంగా బ్రతుకుతాము అంటూ ఒక వాగ్దానము చేస్తూ ఉండగా, నీ కొరకు ఎగతెగక ప్రార్థన చేస్తాము అంటూ వాగ్దానము చేస్తూ ఉండగా, ప్రతిదినము నీతో మేము నింపబడతాము, నింపబడాలి అని ప్రార్థన చేస్తూ ఉండగా, ఓ పరిశుద్ధాత్మదేవ, ప్రతి ఒక్కరిలోనికి ఈ క్షణమే నీవు పనిచేసి వారి జీవితాల్లో ఏది పునర్సృష్టి కావాలో ఈ క్షణమే పునర్సృష్టించి ఆశీర్వదించండి. మా అందరి జీవితాల్లో పరిశుద్ధాత్మ దేవా ఒక పునర్జీవాన్నిచ్చి మా ఆధ్యాత్మికాన్ని లేవనెత్తమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. జీవిత సమరంలో ముందుకు వెళుతూ ఉండగా పరిశుద్ధాత్మదేవ అగ్ని వంటి నీ శక్తినిచ్చి అన్ని విషయాల్లో అద్భుతమైన విజయాలు సాధించడానికి సహాయం చేయమని, ఈ సమయంలో మాత్రమే కాకుండా జీవితాంతము పరిశుద్ధాత్మదేవ ఈ కార్యాలు మాలో చేసి దీవించమని, ఆరాధనకు వచ్చిన బిడ్డలందరినీ, కుటుంబాన్ని పేరు పేరు వరుసన దీవించమని ఈ ప్రార్థన మా ప్రభువైన Yesu Kristu పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మా నాన్నగారు ప్రసంగ చక్రవర్తి మాసిలామణి గారు ప్రారంభించిన కాపరి అన్న మాసపత్రిక నేటికి కూడా కొనసాగుతూ ఉన్నది. అద్భుతమైన పత్రిక. నాన్నగారి సందేశాలు, నా సందేశాలు, ఇతర దైవ సేవకుల సందేశాలు మాత్రమే ఉంటాయి ఇందులో. అది ప్రతి కుటుంబం తెప్పించుకోవాలి. ఇక్కడ వస్తున్న అడ్రస్కు మీరు ఆ సాలు చందా పంపించి అడ్రస్సు మాకు తెలియచేసినట్లయితే ప్రతి నెల కూడా కాపరి పత్రిక మీకు వస్తుంది. అది మీరు చదవండి. విశ్వాసములో, ఆధ్యాత్మిక జీవితంలో అద్భుతముగా ఎదగండి. ప్రియులారా, ప్రస్తుతము నేను 5 భాషల్లో టెలివిజన్లో కార్యక్రమాలు ఇస్తూ ఉన్నాను. ఇంగ్లీష్, తెలుగు, మలయాళం, హిందీ అండ్ తమిళ్. చాలా ఖర్చుతో కూడింది. నాకు సహాయం చేయండి. శ్రేష్టమైన సందేశాలు, వాక్యానుసారమైన సందేశాలు Yesu Kristu నేను బోధిస్తున్నాను. మరి ఈ కార్యక్రమాలు పెంపొందించుటకు, కార్యక్రమాల కొరకు నా కొరకు ప్రార్థన చేయండి. ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలంటే కూడా ఇక్కడ వస్తున్న నంబర్ కాల్ చేసి స్పాన్సర్ చేయండి. మీ కానుకలు పంపించుటకు ఇక్కడ వస్తున్న QR code మీరు మీ సెల్ ఫోన్స్లో ఆ ఫోటో తీసుకోండి. దాని ద్వారా సునాయాసంగా పంపించగలుగుతారు. ఆన్లైన్లో పంపాలంటే ఇక్కడ వస్తున్న సమాచారము దయచేసి మీరు నోట్ చేసుకోండి. ఆన్లైన్లో కూడా కానుకలు పంపించవచ్చు. ఎవరైనా మనీ ఆర్డర్ పంపాలా లేకపోతే చెక్కు పంపాలి అని అంటే ఇక్కడ వస్తున్న అడ్రస్ మీరు నోట్ చేసుకొని దానికి మీరు పంపించవలసిందిగా కోరుతూ ఉన్నాను ప్రియులరా. మరి ఈ చివరి దినాల్లో నిజమైన సువార్త, యేసు ప్రభువును, ఆయన రక్షణను, ఆయన శిష్యరికాన్ని బోధించడం కన్నా వేరొక ఆశీర్వాదం ఇంకొకటి ఉండదు. మరి ఆ రకంగా ఈ కార్యక్రమాల్లో మీరు పాల్గొన్నందుకు యేసు ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని సమృద్ధిగా ఆశీర్వదిస్తారు. ఆశీర్వాదం చెప్తున్నాను. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన Jesus Christ కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం వాక్యం విన్న వారందరికీ, Samruddi Vakyam కార్యక్రమాలకి, ప్రభు సేవంతటికి సదాకాలము తోడుగనుగాక. ఆమేన్.